బస్సు సకాలంలోనే బయలుదేరింది. కిటికీ దగ్గరి సీటే దొరికింది. హాయిగా అనిపించింది శరీరానికి మనసుకి. ఏం లాభం, కొన్ని నిమిషాలు మాత్రమే ఆ హాయి అనుభవించగలిగాను. ఎంతకీ ఒక కొలిక్కిరాని నా సమస్య మళ్లీ ఎదుట నిలిచింది ఎప్పట్లాగే. చూడ్డానికి ఎంతో చిన్న విషయంలా అనిపించేది కాస్త నా మనస్తత్వం వల్లనో ఏమో పెద్ద భూతంలా కనపడుతోంది. అలా కనబడటంలో కూడా పెద్దగా ఆశ్చర్యపడాల్సింది లేదు. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా నోరుకట్టుకుని మనసు కట్టుకుని ఎంతో జాగ్రత్తగా ప్లానులు వేసుకుని కూడబెట్టిన డబ్బది. మరి దాన్ని అర్హతలేని వాళ్ల ఆధీనం చెయ్యడం, దుర్వినియోగమవుతుంటే నిస్సహాయంగా చూస్తూ ఉండాల్సిరావడం ఎంత బాధాకరమైన విషయానికి. అందుకే ఈ అతి జాగ్రత్త. ఈ రోజుల్లో 10 లక్షలంటే పెద్ద మొత్తమేం కాదు. కానీ నా వరకు అది కొండంత ఆస్తి. దాన్ని ఏదో ఒక మంచి సంస్థకి అప్పగించాలన్నది నా కోరిక. ఎప్పుడు పోతానో తెలియదు. అంటే నేను వృద్ధురాలినని కాదు. ఈ సంవత్సరమే రిటైరు కాబోతున్నాను. ఆరోగ్యవంతురాలిని కూడా. కానీ ఈ రోజుల్లో చావుకీ వయసుకీ సంబంధం లేదు. యాక్సిడెంట్లు, అనుకోని ప్రమాదాలు ఎన్నో. ఇవికాక ఒంటరిదాన్నని కాస్తో కూస్తో డబ్బు దస్కం పోగేశానని తెలిసినవారు అవి దోచుకుపోవడానికి నన్ను హత్య చేసినా ఆశ్చర్యపడనక్కరలేదు. కనుక ముందు జాగ్రత్తగా రిటైరు కాగానే వచ్చే సొమ్ము నా దగ్గరున్నది కలిపి అనాథశరణాలయాలకో వృద్ధుల ఆశ్రమాలకో రాసివ్వాలని నా తొందర. అమ్మా నేను బతకడానికి నాకొచ్చే పెన్షన్ చాలు. పూర్వజన్మలో నేనేమీ పుణ్యం చేసి ఉండను. ఎవరికీ రుణపడి కూడా లేనేమో. ఈ జన్మలో అవివాహితగా మిగిలిపోయాను. తల్లినయ్యే అదృష్టం లేకపోయినా ఎవరినైనా పెంచుకునే అవకాశం కూడా లేకుండా ఇంటి బాధ్యతలు నన్ను మోడులా మిగిల్చాయి. గ్రహపాటున ఆ ఇంట్లో పెద్ద బిడ్డగా పుట్టాను. పొరపాటున తండ్రి బాధ్యతల్లో పాలుపంచుకోవడం కోసం ఉద్యోగంలో చేరాను. ఇందులో నా తప్పెంతో నాకు తెలియదు. నాన్నగారి అనారోగ్యంతో ఇంటి బాధ్యత మొత్తం నా మెడకు చుట్టుకుంది. ఇద్దరు చెల్లెళ్ల పెళ్లిళ్ళు, పురుళ్ళు పుణ్యాలు, తమ్ముడి చదువు పెళ్లి, నాన్నగారి వైద్యం, ఇలా ఒకదాని తర్వాత ఒకటిగా ఊపిరిసలపని బాధ్యతలు అన్నీ ఒక కొలిక్కి వచ్చేసరికి ఇదిగో నేను రిటైరయ్యే వయసుకి చేరాను. వచ్చే జన్మలోనైనా సుఖపడాలని ఆశ. పిల్లాపాపలతో అందమైన జీవితం అనుభవించడానికి కావలసిన అర్హత కోసమే ఈ దానధర్మాల ఆలోచన. నిజానికి నా దగ్గరున్న 10 లక్షలు దానం చేయడానికి ఇంతగా ఆలోచించనక్కరలేదు. కానీ ఈ ఆశ్రమాలు సంస్థలు సక్రమంగా ఖర్చు పెడతాయా? అధికారులే సగం మిగుల్చుకుని మిగిలినదే బాధితులకు విదిలిస్తారంటూ పత్రికల్లో చదివినవి, ఎవరో చెప్పగా విన్నవి పదే పదే గుర్తుకొచ్చి తొందరపడి చేయిజారడానికి నా మనసు ఒప్పడం లేదు. అలా మదనపడుతున్న తరుణంలో విశ్వనాథంగారు గుర్తుకొచ్చారు. ఆయనకు తెలియని విషయం లేదు. మంచి సలహా ఇవ్వగల సమర్థుడు. ఆయన్ని కలుసుకోడానికే ఈ ప్రయాణం. రామానగర్, రామానగర్, దిగండి, దిగండి, కండక్టర్ కేకలతో ఆలోచనలాపి కిటికీలోంచి చూశాను. అడ్డరోడ్డు దగ్గరే ఉంది బస్సు. అదేంటండి, ఊళ్ళోకి వెళ్ళదా బస్సు? అన్నాను అయోమయంగా. లేదండి, ఇక్కడే దిగాలి అన్నాడు కండక్టరు. ఊరికి కొత్త మనిషినని అనుకున్నాడేమో, 3 రూపాయలిస్తే ఆటో వస్తుందమ్మా, ఎక్కువ దూరం ఉండదు అని చెప్పాడు. అక్కడ దిగింది నేనొక్కదాన్నే. దూరంగా ఊరు కనపడుతూనే ఉంది. ఈ మాత్రం దానికి 3 రూపాయలెందుకు? దండగా. అటూ ఇటూ చూసుకుంటూ నడిస్తే పోతుంది.
చేతిలో బరువులు కూడా లేవెట్టు అనుకుని నడక సాగించాను. ఎన్ని రకాలుగా పొదుపు చేస్తే ఆ మాత్రం డబ్బు పోగైంది. పిసినారి అన్న పేరు పడితే మాత్రమేం.
పదడుగులు వేసేసరికి నాకు కొంత దూరంలో వెళ్తున్నావిడ తెలిసిన మనిషిలా కనపడింది.
నడకలో వేగం పెంచాను. మా ఊరి ఎలిమెంటరీ స్కూలు టీచరుగారి భార్య జానకమ్మగా గుర్తించాను. మాస్టారు రిటైరయ్యాక తెలిసింది.
సొంత ఊరు వెళ్లారని
4 ఏళ్ల తర్వాత ఇదే చూడ్డం. వాళ్లకి ఇద్దరు పిల్లలు, అబ్బాయి, అమ్మాయి. ఆస్తులేమీ లేవు. ఉద్యోగమే ఆధారం. పిల్లల్ని డిగ్రీల వరకు చదివించగలిగారు. వాళ్లూ టీచర్లే. పెద్ద కట్నాలు ఇవ్వలేరు కనుక సామాన్య సంబంధాలే చేశారు. అప్పులు లేకపోవడం వల్ల ఆడంబరాలు అలవాటు లేకపోవడానా ఆ వచ్చే పెన్షన్తో కాలం గడుపుతున్నారు. మాస్టారు ఊరికే కూర్చోకుండా నలుగురు పిల్లలకి ట్యూషన్లు చెప్పి కొంత వేణ్నీళ్లకి చన్నీళ్లలా.
సంపాదిస్తున్నారు.
జానకిగారు, పిలిచాను బిగ్గరగా. ఒక్కదాన్నే ఈడ్చుకుంటూ వెళ్లేదానికన్నా మాట్లాడుకుంటూ నడిస్తే విసుగురాదు, దూరం తెలియదు. నా పిలుపుకి వెనక్కి తిరిగి చూసింది. గుర్తుపట్టి నవ్వింది. దగ్గరకెళ్లాక, బావున్నారా? చాలా కాలమైంది మిమ్మల్ని చూసి అన్నాను. ఆయనగారు రిటైరయ్యాక మా ఊరు వెళ్ళాం. పల్లెటూరు కదా, ఖర్చులు కలిసివస్తాయని అని నా గురించి కూడా వివరాలు అడిగింది. తెలిసిన వాళ్లుంటే చూడ్డానికి వెళ్తున్నానని చెప్పాను. మా మేనకోడలిది ఈ ఊరే. ఒకసారి రా అత్తయ్యా, ఇల్లు రీమోడల్ చేయించాం, చూద్దువుగాని అని ఒకటే గోల. అక్కడికే బయలుదేరాను అంటూ అడక్కుండానే తన వివరం చెప్పింది. రోడ్డుకి అటూ ఇటూ ఆక్రమించుకుని కట్టుకున్న పాకలు, రేకుల్షెడ్లు, పేదరికం ఓలలాడుతున్న ఆ మనుషులని చూస్తూ, బొత్తిగా పల్లెటూరు, బస్సు కూడా రాదు ఊళ్ళోకి అన్నాను నిరసనగా. అలా అనకండి, ఊరు బాగుంటుంది, అన్నీ మేడలు డాబాలు కనపడుతున్నాయి చూడండి. బస్సు రావడం లేదంటే ఇంకేదో సమస్య అయి ఉంటుంది. అయినా పెద్ద దూరం ఏం లేదు, నడవొచ్చు, ఆటోలు ఉండనే ఉన్నాయి సమర్థించిందామె.
ఇంతలో ఒక పాకముందు 4-5 ఏళ్ల పిల్లని రెక్కపట్టుకుని తల్లి బడాబడా బాదేస్తోంది.
ఆ పిల్ల లబోదిబోమని ఏడుస్తూ తల్లి నుండి తప్పించుకుపోవాలని చూస్తోంది. చుట్టుపక్కలున్న ఇళ్ల ఆడంగులు ఇది మామూలే అన్నట్లు ఎవరి పనులు వాళ్లు చేసుకుంటున్నారు. జానకమ్మ గబగబా అటువైపుకి అడుగులేస్తూ, అమ్మాయి ఆగు, ఏంటా కొట్టడం అంది కోపంగా. కొట్టాలా కొయ్యాలా దీన్ని అంటూ తల్లి మరో దెబ్బ వెయ్యబోయింది. అవును మరి, నువ్వుగాబట్టి కష్టపడి కన్నావాయే, కొట్టుకోకుండా కోసుకోకుండా ఎలా ఉంటావు? మరింత మండిపడిందామె. పిల్లని తన దగ్గరకు లాక్కుని, తల్లి పిల్లని కొట్టుకుంటుంది, ముద్దులాడుకుంటుంది, ఈమెకెందుకటా మధ్యలో కల్పించుకోవడం, దారేబోయే తద్దినాన్ని నెత్తికెత్తుకోవడం
అంటే ఇదే నాకు చిరాకొచ్చింది.
అసలే ఎండ చిరచిరలాడిపోతోంది. మరండి, ఆకలవుతుంది, అన్నం పెట్టు అని అడిగితే కొడుతున్నదండి అందా పిల్ల ఏడుస్తూ జానకమ్మని కరుచుకుపోయి. జానకమ్మ చోద్యంగా బుగ్గులు నొక్కుకుంటూ, అయితే ఆకలైనప్పుడు అన్నం పెట్టమని నిన్నడగకపోతే ఎవరిని అడగమంటావు?
అంది అదే కోపంతో. ఆ పక్కగా గుడ్డలు జాడించుకుంటున్నావిడ కల్పించుకుని, చిత్రాంగి, ఆకలంటేనండి, అన్నం పెట్టలేదండి అని ఆ పిల్లని వెక్కిరించి, పిల్ల మాటలకేంలేమ్మా, కుర్రోడు నెల్లాళ్లనుంచి పనిలోకి పోవట్లేదాయె. మందులకని మాకులకని తిండీ తిప్పలకి సతమతమవుతా ఉంది. రెక్కాడితేగాని డొక్కాడని బతుకులు యాడ్నించొస్తయ్యమ్మా మాకు అంది ఆవేదనగా. అప్పుడు చూశాం అటువైపు. వాకిట్లో ఒక పక్కగా బల్లరిక్షా ఉంది. పాక వసారాలో నులకమంచం మీద మగమనిషి కూర్చోనున్నాడు. రెండు ముంజేతులకి రెండు పాదాలకి చీము కురుపులు చితచితలాడుతున్నాయి. మోహంలో దైన్యం, ఆకలి గూడుకట్టుకుని ఉన్నాయి. లోతుకుపోయిన కళ్లతో నిర్వికారంగా చూశాడు మావైపు. ఏం మందులు వాడుతున్నారు అంది జానకమ్మ. మరి అన్నీ ఈమెకే కావాలిగా. ఇంగ్లీషు మందులు వాడుతున్నామమ్మా. కడుపులోకి మాత్తర్లు ఇస్తున్నాడు. పైపూతకి ఏదో ఆయింటుమెంటు ఇచ్చాడు. ఏమీ గుణం కనపడ్డంలేదు. పాత ఈ మానిపోతా ఉంటే కొత్త ఈ మొలుచుకొస్తన్నాయి. ఒకటే సలపరం, నిద్రపోడు అంది పిల్లతల్లి దిగులుగా.
జానకమ్మ ఆ కుర్రాడి దగ్గరగా వెళ్ళింది.
కురుపుల్ని నిశితంగా పరిశీలించింది. అమ్మాయ్, ఇలారా, నేను చెప్పినట్లు చెయ్యి. 4 రోజుల్లో ఈ గజ్జి కురుపులు నామరూపాల్లేకుండా మాడిపోతాయి అంది. చెప్పమ్మా, చేస్తాను అంది పిల్లతల్లి ఆశగా. ఒక గిన్నెలో చెంబుడు నీళ్లు సలసలా కాగబెట్టు. అందులో చారెడు ఉప్పు కలుపు. పట్టగలిగినంత వేడికి చల్లారనిచ్చి, అంటే కాస్త వేడిగానే ఉండాలి, మరీ గోరువెచ్చగా కాదు. కురుపులు మునిగేలా రెండు చేతులు నీళ్లలో పెట్టాలి. వేడి పట్టలేనప్పుడు పైకి తీయడం, నిమిషమాగి మళ్లీ నీళ్లల్లో పెట్టడం. ఇలాగ 10 నిమిషాలు చెయ్యి. పాదాలకి కూడా అంతే. పళ్ళెంలో కాళ్లు పెట్టి ఈ నీళ్లు 10 నిమిషాలు కురుపులన్నీ తడిసేలా చల్లుతూ ఉండాలి.
తర్వాత ఆ నీళ్లు పారబోయి కొత్త సూది తీసుకుని కురుపుల పైన మెల్లగా బెజ్జం పెట్టావంటే చీము రసి పైకి వస్తాయి.
శుభ్రమైన మెత్తని బట్టతో దాన్ని తుడిచేసెయ్యి. ఇప్పుడు చల్లటి మంచినీళ్లతో కురుపులన్నీ కడిగి పొడిబట్టతో తుడువు. గోడలకి వేసుకునే సున్నం తెలుసుగా, నీరు సున్నం అంటాం. అది కిళ్ళీకొట్లో కూడా దొరుకుతుంది. కుంకుడు గింజంత తీసుకుని, దొరికితే ఆముదం, లేకపోతే కొబ్బరి నూనె కలిపి టెంకాయ చిప్పలో వేసి బాగా రంగరించి, ఆరగా ఆరగా కురుపుల మీద రాస్తుండు. చెప్పాగా, 2 రోజులకే మానుపడతాయి. మళ్లీ కొత్తవిరావు. పూర్తిగా ఎండిపోయేదాకా పెసరపప్పు, శనగపప్పులకి సంబంధించినవి తినకుండా ఉంటే చాలు.
కందిపప్పు మజ్జిగ వాడొచ్చమ్మా?
శ్రద్ధగా వింటున్న పక్కావిడ అడిగింది. శుభ్రంగా వాడొచ్చు. మందులు మానమంటారండి? పిల్లతల్లి అడిగింది. ఇప్పుడు నేను చెప్పినట్లు పొద్దున సాయంత్రం చెయ్యి. 2 రోజుల్లో నీకే తెలుస్తుంది వాడాలో మానాలో. రేపీపాటికి ఎండుముఖం పట్టవు కురుపులన్నీ అంది జానకమ్మ. ఇప్పుడే చేస్తానమ్మా, మీరు చెప్పినట్లు అంది పిల్లతల్లి ఉత్సాహంగా. ఆమె మొహంలో కాస్త ధైర్యం కనపడింది.
పెద్దావిడ ఆమాత్రం అజ తీసుకున్నందుకో ఆత్మీయంగా మాట్లాడినందుకో మరి.
జానకమ్మ సంచిలోంచి పర్సు తీసింది. అందులోంచి 50 రూపాయల కాగితం తీసి, అమ్మాయ్, ఇదిగో ఈ పూటకి బియ్యం తెచ్చి అన్నం వండిపెట్టు, పిల్లతల్లికి ఇవ్వబోయింది. వద్దండి, వద్దు వద్దు. పిల్లతల్లి చెయ్యి వెనక్కి లాక్కుంది. తీసుకోమ్మా, నేనేం వందలు వేలు ఇవ్వడంలేదుగా. పసిపిల్ల ఆకలికి తట్టుకోలేదు. మన కష్టాలు ఇబ్బందులు వాళ్లకేం తెలుస్తాయి. నిన్నటిదాకా బతిమాలి బతిమాలి వద్దన్న కొద్దీ
పెట్టిన అమ్మ ఇప్పుడు ఆకలి అంటున్నా పట్టించుకోదేంటి అని వాళ్లకి చేతనైన పద్ధతిలో ఏడ్చి పని సాధించుకోవాలని చూస్తారు.
ఈ పూటకి 1 కిలో గింజలు తెచ్చి పండు. కురుపులు తగ్గాక బండి తొక్కడానికి అబ్బాయికి శక్తి ఉండాలా? అనునయంగా ప్రేమగా అంది జానకమ్మ. మేంగూడా సాయం చేస్తానే ఉన్నామమ్మా, పక్కావిడ తప్పు చేసిన దానిలా సంజాయిషీ ఇచ్చింది. అదేంటమ్మా, ఇరుగుపొరుగు అన్నాక ఒకరికొకరు సాయం చేసుకోకుండా ఎలా ఉంటారు? అందరం అంతంత మాత్రం వాళ్లమే గదా, మిమ్మల్నెవరూ తప్పుపట్టరు అంటూ ఆవిడని సమర్థించి పిల్ల తల్లితో, తీసుకోమ్మా, మీ అమ్మిస్తే తీసుకునేదానివి కాదా అంది బలవంతంగా చేతిలో పెడుతూ. పిల్లతల్లి తల తిప్పుకుని కళ్ళు తుడుచుకుంది కొంగుతో. కండతడి పెట్టకమ్మా, కష్టాలొచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలి. మేమంతాలేమా, మనుషుల మధ్యే ఉన్నారుగాని అడవిలో కాదు అంది ధైర్యం చెప్పుతూ మందలిస్తూ. పాపా, ఇంట్లోకెళ్ళి సంచి పట్రా అంది పిల్లతో. రివ్వునలోనికెళ్ళి ప్లాస్టిక్ సంచితో వచ్చింది పిల్ల. ఇదిగో అమ్మమ్మ. అమ్మమ్మట అప్పుడే వరస కలిపింది. చిత్రాంగివే నా తల్లి, పక్కావిడ మురిపెంగా అంది. Double quotation.
Janakamma పిల్లతో పాటు రోడ్డువారగా ఉన్న బడ్డీకొట్టు దగ్గరకెళ్ళింది.
ఒక పెద్ద బ్రెడ్డు, 4 టైగర్ బిస్కెట్ల ప్యాకెట్లు, ఒక పాల ప్యాకెట్టు తీసుకుని డబ్బులిచ్చింది. అబ్బాయ్, నేనెవరో నీకు తెలియదనుకో, అయినా నన్ను నమ్మి నాకు అప్పు పెట్టాలి అంది బడ్డీకొట్టు కుర్రాడితో. ఏంటండి అన్నాడా అబ్బాయి నవ్వుతూ. రేపటినుంచి ఒక నెల, అంటే 35 రోజులు. ఇదిగో వీళ్లకి పొద్దున్నే ఒక బ్రెడ్డు ఒక పాల ప్యాకెట్టు పంపించు. ఆ మొత్తం డబ్బు నేను కడతాను. ఈ ఊళ్ళో మా మేనకోడలుంది. నేను ఎగ్గొట్టే మనిషిని కాను. ఒక రోజు ఇటూగా నీ డబ్బు నీకిస్తా. భయం వద్దు. అదేం లేదండి, భలేవారండి, తప్పకుండా పంపిస్తా అన్నాడా కుర్రాడు. చూడు నాయనా, మనం నిత్యాన్నదానాలు చెయ్యలేం, గుళ్ళు గోపురాలు కట్టించలేం. ఏదో ఇలాగ తోటి మనిషికి చేతనైనంత సాయం. నువ్వు చేసిన పుణ్యం నీ పిల్లలకి అక్కరకొస్తుంది అంది. తప్పకుండా పంపిస్తానమ్మా, మీరేం అనుమానం పెట్టుకోకండి అన్నాడా అబ్బాయి భరోసా ఇస్తూ. సంచి తెచ్చి పిల్లతల్లికిచ్చింది. అమ్మాయ్, నువ్వు వండిపెట్టేసరికి ఏ వేళవుతుందో. ముందు పాలు కాచి ఈ రొట్టెముక్కలు తినండి. రేపటి నుండి నెలరోజులు మీకు పాలు బ్రెడ్డు పంపమని చెప్పా. ఆ డబ్బు గురించి మీకేం సంబంధం లేదు అంది. ఇంకా ఎందుకమ్మా?
వద్దమ్మా
అన్నారు భార్యాభర్తలిద్దరూ. అలా మాట్లాడొద్దన్నానా? మనిషికి మనిషి సాయం చేసుకోకపోతే ఎవరు చేస్తారు?
సరైన తిండి లేకపోతే కురుపులు తగ్గాక రిక్షా తొక్కడానికి ఓపిక ఎలా వస్తుంది?
అంది పెద్దరికంతో వాళ్లని కోప్పడుతూ. మళ్లీ పర్సు తీసి 5 రూపాయల బిళ్ళ తీసి, పాపా, దీంతో పావుకిలో పంచదార తెచ్చి మీ అమ్మకివ్వు అంది.
భార్యాభర్తల కళ్లనిండా కృతజ్ఞత. కుర్రాడు మంచంలో ఉండే చేతులు జోడించాడు. అసహనంగా మొదలైన ఆ సంఘటన రానురాను ఆసక్తికరంగా
సాగి చివరికి నాకు మార్గదర్శకంగా ముగిసింది.
నా కర్తవ్యమేమిటో నిర్దేశించింది. అతి సామాన్యురాలైన జానకమ్మలో
ఎంత గొప్ప మనసు దాగి ఉంది.
నాకెందుకులే అని తప్పించుకుపోలేదు అందరిలా. నిజానికి వాళ్ళెవరో తెలియదు. ఆర్థికంగా బలవంతురాలు కాదు. వేలేమీ ఖర్చు పెట్టలేదు. కాని ఎంత అద్భుతంగా సహాయపడగలిగింది. ఎటువంటి వాగ్దానాలు చెయ్యకుండానే ఆ కుటుంబానికి ఎంత ధైర్యం చెప్పగలిగింది.
వాళ్లల్లో ఎంత ఆత్మవిశ్వాసం నింపగలిగింది.
అవును, నా చుట్టూనే ఉన్నారు అనేకమంది దుఃఖితులు, నిస్సహాయులు. వాళ్లను ఆదుకోగలిగితే, చేతనైన సహాయం చేయగలిగితే చాలు.
నా జన్మ ధన్యమైనట్లే, నా డబ్బు సద్వినియోగం అయినట్లే. ఇంకా ఎవరినో సలహా అడగవలసిన పనేముంది?
మెయిన్
రోడ్డు వైపుకి తిరిగిన నన్ను చూసి, అదేంటి, అటుగాదు ఇటు, ఇటురండి అంది జానకమ్మ. నేనొచ్చిన పని అయిపోయిందండి, మీరు వెళ్ళండి అంటూ అడ్డరోడ్డు వైపుకి సాగాను. చిత్రంగా చూసి ఉంటుంది నన్ను.